సరే అండి ఇందాకేదో తెలియక వదిలేయండి సార్ అది మీరేం కావాలని చేయలేదుగా అదేదో పొరపాటు జరిగింది ఒకసారి మీ సెల్ ఇస్తారా ఇప్పుడే కదా వద్దు నేను సెల్ వద్దన్నాను కానీ కాల్ చేసుకుంటాను ప్లీజ్ ష్యూర్ థ్యాంక్ యూ నానా నేను బయలుదేరాను రేపు మార్నింగ్ కల్లా వస్తాను ప్రాబ్లం ఏం లేదు ఓకే అంటే నా సెల్ పోయింది ఒకవేళ నువ్వు ఫోన్ చేయాలంటే సార్ మీ నంబర్ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ త్రీ వన్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ వన్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఓకే మా నాన్న అండి మీ దేవురండి వైజాగ్ అండి వైజాగ్లో ఎక్కడండి ఆ ఉంది కదండి అక్కడ హలో మీకేనండి ఫోన్ ఓ హలో నాన్న అక్కడే ఉంటుంది చూసుకో అక్కడ కాకపోతే పక్క షెల్ఫ్లో పెట్టాను చూసుకో నాన్న చెప్పాను కదా నాన్న అక్కడే ఉంటుంది చూసుకోమని ఉంటా మా నాన్నండి కొంచెం కష్టం కేసు ఏమనుకోకండి మీకే అనుకుంటా నాన్న విసిగించక నాన్న అక్కడే పెట్టాను చూడు ఉంటాను పెట్టేయి ఏ మా ఫాదర్ అండి ఊరికే కంగారు పెడు వన్ మినిట్ హలో అరే నాన్న ఇది మన ఫోన్ కాదు ఊరికే విసిగించుకో అర్జంట్ చేసుకో అరే తాగిపోతే వస్తావా తాగితే వస్తావు నాన్న నాన్న అక్కడే షెల్ఫ్లో నాలుగు బాటిల్స్ పెట్టాను రెండు బాటిల్స్ లాగిచ్చేసి ఉంటావు నాన్న ఇంట్లో ఉన్నది రువా నేనా ఇరిటేట్ చేయకు అక్కడే ఎక్కడ షెల్ఫ్లో ఉంటుంది వెతుక్కో కళ్ళు కనపట్టలేదా పెట్టే ఫోను తీసుకోండి వద్దండి ఇప్పుడు తాగరా ఇప్పుడు తాగరా లేదండి పర్లేదు తీసుకోండి వద్దు సార్ తీసుకోండి సార్ ఏంటి ప్రాబ్లం మా నాన్నండి ఏం చెప్పమంటారు మనమేమో అప్పుడప్పుడు సరదాకు తాగుతుంటాం ఆయన సరదాగానే ఒక పూట కూడా మాండండి మందు తాగితే ప్రాబ్లం తాకపోతే ప్రాబ్లం చచ్చిపోతున్నానండి ఆయనతో అరే మందు తాగితే పెంట పెంట చేస్తాడండి నాకు మా కాలనీలో ఎంత మంచి పేరుందో అదంతా ఈనమూలనే పోయింది ఊరుకోండి మీరు మరీ ఎక్కువ చెప్తున్నారు వేరే భేవచ్చంగా తాగిలు చాలా మందిని చూశాను వాళ్ళకంటే ఎక్కువ తాగుతారు మీ నాన్న మీరు మీ నాన్నతో కమ్యూనికేట్ చేయండి ఒక లా చూడండి ఒక కొడుకులో డీల్ చేయండి ప్రాబ్లం సాల్వ్ మీ నాన్నగారు ఫోన్ లిఫ్ట్ చేయండి ప్రాబ్లం ఏమీ లేదు లిఫ్ట్ చేసి మాట్లాడండి అది కాదండి సొంత కొడుకు మీరు చెప్తే వింటారు నేను చెప్తే వింటారు ఏం ప్రాబ్లం లేదు ఈ పాటికి ఆయన ఆల్రెడీ నాలుగు పెగ్గులేసి ఉంటాడు ఈ టైంలో ఎవరైనా ఆయన సొంత కొడుకులే మాట్లాడతాడు మాట్లాడి కొడుకులా డీల్ చేయనే మాట్లాడండి నాన్నా ఇలా మాట్లాడుతుంది ఆరోగ్యం అవుతుంది ఏమవుతుంది ఏమన్నా సల్లపిల్లరాజు గారు క్వార్డ్ అనుకుంటున్నా అక్కడు దిమ్మ చూసుకో ఇక్కడ ఉందేమో చూసుకో అంటారా మా ఇంట్లో ఉన్నది ఒకే ఒక పెద్ద డచ్క్ అది కాదు నేను చెప్పేది దాని దగ్గరికి వెళ్ళి సెల్ పంపింగ్ చేసి చూస్తే కనపడాలిగా నా మాట వినండి ఫోన్ లో కాబట్టి లేవదా కనబడితే మా పైలిపోయేది మీకు నార్మల్ అని అబ్బా అన్ సీజన్ లో అగ్గిపెట్టి అమ్ముకున్న నా కొడక మీరు కొంచెం అబ్బాయి నాన్న పిల్లడానికి అది కాదు మీరు ఫోన్ పెట్టి నీ అబ్బాయి టచ్కో ఏమన్నాడు అమ్మ నా పూతులు తిట్టాడండి నేను చెప్పానాయనా జల్లకాయ గురించి విన్నాను మామిడికాయ గురించి విన్నాను ఏంటండి హలో నానా... నేను చెప్పేది విన్నా ఈ టైంలో బయటికి వెళ్ళొద్దు ఈ మందులు లేదు చచ్చిపోతావా నాన్న ముందు నేను చెప్పేది వినిపించుకో నాన్న నాన్న నా పొద్దు వద్ద బయటికి వెళ్ళాడు రేపు పొద్దునే వినాల్సి వస్తుందో ఏమో చా చ నాతో అబద్ధం చెప్పించడానికి మా ఆవిడ మీద లేని పని చెప్పి నన్ను టెన్షన్ పెట్టి డబ్బులు గుంజాడు ఆయనకో నువ్వు నమ్మేటివే ఇదేనా ఇప్పుడు నువ్వు మా వాడితో అన్న సంగతి మీ ఆవిడతో నేను అన్నానుకోరా నీ బతికేంటి మహాప్రభో అంత పని చేయకండి అయ్యా అది అసలే గడుచు దానికి విషయం తెలిసిందంటే నాకు ఫుడ్ ఎట్టదు అది గుడ్డెట్టదు ఈ విషయం మీ ఆవిడ నాకు ఇప్పుడు చెప్పలేదురా ఈసారి కనపడప్పుడు దాన్ని గట్టిగా మందలిస్తా నాకు ఓరి నీ అబ్బా గొక్క తిప్పుకొనివ్వకుండా ఏడిపిస్తున్నావు బాబు ఈసారి నీ జోలికి వస్తే నీ చెప్పు చుక్కొట్టు రాజా మా వల్ల కావటం లేదయ్యా మా వైన్ షాప్కి వస్తాడు మంది అడుగుతాడు మంది ఇవ్వకపోతే తిక్కలో కొడతాడు మంది ఇస్తే కిక్కలో కొడతాడు ఇచ్చిరావు కొట్టించుకోవడం తప్పట్లేదు కదా నీ మొహం చూసి వదిలేస్తే మా మొహాలు కొడుతున్నాడు ఏదో ఒకటి చేయవయ్యా ఏంటండి ప్రతి దానికి ఇస్తారు మీరే చూసుకోవచ్చు కదా అంటే

ఏంటన్నా ఇది మన సారా మనసారా తాగుతున్నా నువ్వు అసలు మనిషివేనా నన్ను మంచిగా బతకనివ్వా తెల్లారితే చాలు అర్థమైన ఎంటర్ అయిపోడు గోల్ నువ్వు డాక్టర్ కదా ఆపరేషన్ ప్రోగ్రెస్ అని వైట్ బోర్డు పట్టచ్చు కదా ఏ నేను గా మాట్లాడుతుంటే నీకేమైనా మెంటలా మెంటల్ గా మాట్లాడుతుంది నూరు అసలు కన్న తండ్రితో మాట్లాడే పత్తిదేనా ఆహా తండ్రి తండ్రిలా బిహేవ్ చేసే ఎప్పుడైనా కనీసం మనిషిలో కూడా ఉండట్లేదు కదా ఇంటికి భయంగా ఉంది నువ్వు ఇంటికి మిస్టర్ నా తాగుడు నీకు డిస్టర్బెన్స్ ఏ తాగుడు గురించి నేను ఎప్పుడో కాంప్రమైజ్ అయిపోయానుగా నీకు నెలకు కావాల్సిన కోట నేనైతే ఇంట్లో పాడేస్తున్నాను అదేమో రెండు రోజుల్లో ఫినిష్ చేసి ఆ తర్వాత ఇదిగో ఈ చీప్ లిక్కర్ తాగి రోడ్డు మీద చీప్ గా బిహేవ్ చేస్తున్నావు ఎప్పుడు ఎవరిని కొడతావు తెలీదు వాడు పుడుకుని దస్తాడేమో భయంగా ఉంది ఇదే కన్నా కంటిన్యూ అయితే కాలనీలో ఎవడో ఒకటి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు అప్పుడు నీతో పాటు నన్ను రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టుకుంటూ తీసుకెళ్ళి బొక్కల్లో పాడేస్తారు జాగ్రత్తగా ఉండొచ్చు కదా యదోబ్బతికి యదోపతికాని చీ కాదు నువ్వు అలా ఏలేస్తుంటే నీ కోపం కాదు నాకు నెక్స్ట్ వీక్ రాబోయే ఐఫ్ పోయిన వారానికి ఇప్పటికీ నీలో చాలా తేడా అనిపిస్తుంది నీకేమనిపిస్తుంది అసలు ఈ యాంగర్ మేనేజ్మెంట్ ని కనిపెట్టిన కూడా ఏమండి ట్రీట్మెంట్ అంటే ఓ ట్యాబ్లెట్ ఓ ఇంజక్షన్ ఇలాంటివి ఏదైనా ఇస్తారు కానీ ఇదేంటండి కోపం వస్తే వేయడం పెదాలు కొనుక్కోవడం ముట్టి కొనుక్కోవడం అలా అలా అరకు కోపం వస్తే కంట్రోల్ చేసుకోవడానికి విజులు వేయడం అనేది ఎంతో మందికి ట్రీట్మెంట్ నా మటుకు నేను ఎంతో మందికి ఇచ్చాను మరి వాళ్ళెవరు వచ్చి కంప్లైంట్ చేయరైతే అంటే వాళ్ళకి తగ్గినట్టే కదా నేను ఒక్కనే హోల్ ఏపీలో సోలో ఏమండి రెండేళ్ళ నుంచి వస్తున్నాను మీరు వేయమన్న విజులు ఊతూనే ఉన్నాను అయినా నా కోపం తగ్గలేదే పైగా పక్కన ఉన్న ఆడవాళ్ళు వాళ్ళకేదో సైట్ కొడుతున్నానని నన్ను చితకబాతున్నారు నీలాంటోడు

డమేజ్ గా మాట్లాడుతున్నావు ఐ డాక్టర్ ఐ యామ్ ఆల్సో డాక్టర్ సో వాట్ నౌ యు ఆర్ మై పేషెంట్ నేను ఏం చిప్ట చేయాలి నన్నేళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాను పాటలు మారి కొత్త ట్యూన్స్ కూడా పుట్టుకొస్తున్నాయి కానీ రిజల్ట్ ఏది వచ్చేదాకా వెయిట్ చేయన్నయ్యా డాక్టర్ లాంటి మరి ఆసైపోయింది బి ఇన్ యువర్ లిమిట్స్ ఏంటి లిమిట్స్ వాట్ లిమిట్స్ డాక్టర్ పేషెంట్ కోసం ఇంకొక పది రోజులు ఆగుతా నువ్వు ఊదమన్న పాటలే ఊతా ఈ లోపు తేడా ఏమీ కనపడలేదనుకో నీ గజ్జలు ఆ మాటలే మామూలుగా చెప్పు అంటే నవ్వుతూ అది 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 ఎదవ నాటకాలు దొబ్బద్దు నీ కోసం పది రోజులు ఆగుతా నువ్వు పాడమన్న పాటల్ని నేతా అయినా తేడా కనపడలేదనుకో నీ గజ్జలు ఎక్స్ప్రెషన్ మారింది కానీ ఫీలింగ్ మారలేదేంటి రా చెప్తాను నీకోసం నైస్ బలూన్స్ ఏ రాజా అందరూ ఏదో గిఫ్ట్ వచ్చారు నువ్వే నాకోసం ఏమీ తీసుకురాలేదు అంటే ఐఎమ్ సారీ గీత హాస్పిటల్ లో బిజీగా ఉండి తేలకపోయాను ఇప్పుడే తీసుకొస్తా నువ్వే వద్దులే నేనే తీసుకుంటాను సరే సరే వద్దులే వేస్ట్ బాడీ డ్రింక్ చేస్తాను పారిపోకు

దానికి చేయమంటారండి నువ్వు వచ్చి తీసుకెళ్ళాయా కాసేపు మొత్తం షాప్ తగలబెట్టేటట్టున్నాడు నాకు ఇప్పుడు కుదరదు నేను రాను నువ్వు రాకపోతే నేను ఏదో చేయవలసి వస్తుంది మీ నాన్నని నేను రానయ్యా కాళ్ళు చేతులు తీస్తారో పోలీస్ కంప్లైంట్ ఇస్తారో మీ ఇష్టం నేను రాను అర్థమైందా ఫోన్ పెట్టే என்ன வானனரே! <laughs>